అది ఎంపీపీ స్కూల్ కదా. ఫస్ట్ దీంట్లో
0.12.
ఇది ఉన్న వాటర్ అవైలబుల్ ఇక్కడే సార్, ఉన్న దాంట్లో 9.12. ఈ మామూలుగా అంట్లు తోముకుంటున్నా
ఏదైనా కొద్దిగా శుద్ధంలో వెళ్తే నోట్లో పోతూ ఉంటాయి.
పెన్షన్ వస్తుందా? ఇవి కూడా ప్రాబ్లం. వీళ్ళకేమో అన్ని ఫిట్ చూడటానికి నార్మల్ ఉంటాయి, డాక్టర్ సర్టిఫికేషన్ ఏమో ఇవ్వడు.
సార్ డిజేబుల్డ్ పెన్షన్ వస్తుంది సార్.
అప్పుడు చెప్పలేదు, అప్పుడు తాగినప్పుడు ముందు
అప్పుడు చిన్నపిల్లప్పుడు తాగింది, బాగా వంట పట్టా, వంట పడ్డాక ఈ నడుము వెనక అరుగుతాను వచ్చింది.
స్పైన్ ప్రాబ్లం. నేను చెబితే ఊరు వదిలిపెట్టి రమ్మంటే రాకపోతారా? మిమ్మల్ని అన్నంతవరకు ఏం లేదు, మీకు ఈ ఊరు
దానికి పెద్దదానికి అలా కొంతమంది నడుములు అలా తిరుగుతుంటారు, అది లోపల ఉంటుంది.
అదే
అలా సార్ ప్రతి ఒక్కరు ఆ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు.
అంటే ఫ్లోరైడ్ ఉంది అని డిటెక్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది వాళ్ళకి దానికి తీసుకుని, సో ఫ్లోరోసిస్ ఎఫెక్ట్ దేని వరకు ఉంటుంది అనేది ఆల్ ఏరియాస్లో బేసికల్లీ కాల్షియం ఎఫెక్ట్ కాబట్టి, సో అటు బోన్స్ కానీ లేదంటే కనుక డిఫరెంట్ టైప్స్ ఆఫ్, తర్వాత కిడ్నీస్, స్టడీ అంతా ఇచ్చేసేసి.
డిఫరెంట్ దీని స్టడీ అంతా
సో అంటే మనకి దీన్ని హై హెల్త్ కింద దీన్ని మన వాటర్ సప్లై విలేజెస్లో పెట్టండి. దీన్ని పెట్టి మొత్తం టోటల్ ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో చూసి 50 లీటర్స్ కదా పర్ పర్సన్, 55 accordingly ఈ వర్కౌట్ చేసుకుని వీళ్ళకి కూడా ట్యాంకర్స్ ఇచ్చేసేయండి. రేపటి నుంచి అది జరగాల. బట్ వీళ్ళకైతే మనం వాటర్ కంప్లీట్గా ట్యాంకర్స్ ఇవ్వాల్సిందే సార్. ఇంకా
రేపు 100% ఇప్పుడు దీంట్లో పెడుతున్నాం.
జల్ జీవన్ వస్తే ఇంకొకే.
వైట్ఆర్ కట్టి సపరేట్గా ఈ ఉన్న బోర్లు కూడా రేపు ట్రిపుల్ 8 వచ్చేది.
మనం ఇక్కడ ఉన్నాం సార్, దిర్సి మంచి.
ఇది కూడా ఫ్లోరైడ్, ఇదంతా ఫ్లోరైడ్ సార్.
అవునవును.
అందరికీ ఏం లేదు, మీరు క్యారీ
బయటకు సార్ అయితే నీళ్ళు కూడా వస్తున్నట్టు కనిపించింది.
ఎమ్మెల్యే గారి పుణ్యమే సార్.
మీరు ఈనాడు
ఎమ్మెల్యే గారి పుణ్యమే. చెప్పంగానే సొంత డబ్బులు కట్టించారు సార్.
బ్లెండింగ్ కూడా బాగానే ఉంది, స్వీట్ ఉంది బాగా.
తాళం ఉంటుంది, ఇచ్చేస్తుంది సార్. నేనైతే పైన బయట కానీ పని చేసుకున్నాను.
ఉదయం 5 గంటల నుంచి ఇచ్చేస్తాం.
6.
నైట్ ఎప్పుడైనా వచ్చినా వాళ్ళు వచ్చి అడుగుతారు.
ఇన్ని ఉంటుంది కాబట్టి తాళం పట్టి ఇచ్చేస్తాం.
డబ్బులే కదా.
ల్యాబొరేటరీలో అయితే
నువ్వు డైరెక్ట్ చేస్తే ఇటు వెయ్యాలి, నువ్వు దాన్ని ఆన్ ఇచ్చేస్తే ఎంత పడేది క్వాంటిటీ
ఆ వాల్యూ సార్ మనకి జీరో దగ్గర మ్యాచ్ చేయాలి సార్.
సో మిగతా వాళ్ళందరూ ఎక్కడ తాగుతున్నారు? వాటర్ ఎక్కడ ఉంది మీకు? స్కూల్లో ఉంది. Okay, you should not drink that water. Okay, that water is very dangerous.
Fluoride వల్ల ఏమేమి వస్తాయి నాన్న?
కాబట్టి ఆ నీళ్లు తాగకూడదు.
డయాలసిస్ పేషెంట్
కలెక్టర్ సార్ చెప్పినట్టుగా మీకు వేరే నీళ్ళు ఏర్పాటు చేస్తారు. అక్కడ గ్రౌండ్లో ఉన్న.
Or you can give directly to బాత్రూమ్స్కి ఎక్కడికైనా మీరు కనెక్షన్ ఇచ్చుకోండి దాన్ని డైరెక్ట్గా.
బాత్రూమ్కి మాత్రం.
డ్రింకింగ్ అలౌ చేయమాకండి, తెలిసి మనం అందులో దీంట్లో ఎంత ఉంది ఇక్కడ ఫ్లోరైడ్?
డ్రింకింగ్ you should not allow. తెలిసి ఎట్లా చేస్తావు? That is not a good for drinking. So then now we have the test now. So which color it is?
ఏం నీళ్ళు అయ్యి
Is it a pink? Orange. That means your water is in orange color, which is dangerous to drink. Right? Yeah, pink color, it means it is good for drinking. You see the color? Right? So అర్థమైందా ఇప్పుడు మీకు ఎంత డేంజర్ వాటర్ తాగుతున్నారు? ఓకే, this is the test.
ఇదేమో మీరు మీ Bore నీళ్ళు, మీరు తాగిన బోర్ నీళ్ళు అయ్యి
ఇది మీ బోర్ నీళ్ళు. ఇదేమో తమ్ముడు ఏం పేరు అని పేరు? రవీందర్ రెడ్డి. రవీందర్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నీళ్ళు. సో మరి ఇంత డేంజరస్ తాగితే రోజు మీరు ఇలాగే తాగుతున్నారు, then health problems వస్తాయి.
కిడ్నీ పోతాయమ్మా, కిడ్నీ
ఓకే, కిడ్నీస్ అన్నీ పోతాయి. హ్యాండ్స్ క్లీన్ అని చెప్పేసి బోర్డు పెట్టాలా? తాగునీరు అనేది ఫ్రెష్ వాటర్ అయితే పెట్టాలి తప్ప మిగతా చోట్ల ఎక్కడ కూడా చేయకూడదు. హెచ్ఎం చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఆల్ స్కూల్స్ ఈ ఏరియాలో ఉన్నట్లు కూడా ఇలాంటి టెస్టులు చేసి పిల్లలకి డెమో ఇవ్వండి. Okay, RWS every school you have to go and give a demo like this. Okay, ఇది ఒకవేళ ప్రతి క్లాస్కి చేయాలంటే డిఫికల్ట్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ వీళ్ళు అసెంబ్లీ చేస్తారు. ఆ టైంలో మీరు వచ్చేసేసి ఒకసారి ఓపెన్గా మీరు చెప్తే then they will get the point, right?
కిడ్నీలు పోతాయి.
It's poison, don't drink. Okay మా, right? Your health is very important for us, right?
కానీ slow poison ఇది. మామూలు పాము కొడితే ఎప్పుడే.